ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీకళా డివోటీస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నెల్లూరు జిల్లా కావలి పట్టణములో పాత శివాలయం వద్ద వేంచేసి ఉన్నటువంటి హరిహరపుత్ర ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి యొక్క దివ్య దేవస్థానమునందు డిసెంబరు 5వ తారీఖు, 6వ తారీఖు, 7వ తారీఖులలో శ్రీ అయ్యప్ప స్వామి వారి యొక్క గ్రామోత్సవము, అన్న సంతర్పణ కార్యక్రమాలను పురస్కరించుకుని డిసెంబరు 5వ తారీఖున తెల్లవారుజామున 5 గంటల నుండి 6:30 గంటల వరకు కూడా గణపతి హోమ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా 3 రోజుల పాటు జరిగేటటువంటి ఈ పూజా కార్యక్రమాలలో మొదటి రోజైనటువంటి ప్రథమాహ్నికములో ప్రాతకాలములో మహాగణపతి హోమ కార్యక్రమాన్ని ఆచరించడం పరిపాటిగా వస్తూ ఉన్నది. ఈ కార్యక్రమంలో భాగంగా కూరపాటి మురళీరెడ్డి గారి దంపతుల యొక్క చేతుల మీదుగా ఈ గణపతి హోమ కార్యక్రమాలని మేము నిర్వహించడం జరిగింది. ముందుగా సర్వదేవ మానవ గణములకు అధినాయకుడైనటువంటి మహాగణపతి స్వామి వారిని పూజ చేసి బ్రహ్మకలశ దేవత ఆరాధనము చేసి గణపతి హోమము, నవగ్రహ శాంతి హోమములు, దిక్పాలక హోమములు, విశేషముగా అయ్యప్ప స్వామి వారి యొక్క హోమములు, అముక దేవతామూర్తుల యొక్క మూర్తి హోమములు, మృత్యుంజయ హోమ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించి మహాపూర్ణాహుతి హోమ కార్యక్రమాన్ని దంపతుల చేతుల మీదుగా గురుస్వాముల యొక్క పెద్దల సమక్షమున అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ 3 రోజుల పాటు జరిగేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్వహించబడాలని భక్తుల యొక్క సహాయ సహకారాలు ఎల్లవేళలా ఈ కార్యవర్గ సభ్యులకు సంప్రాప్తించబడాలని అయ్యప్ప స్వామి వారి యొక్క దివ్య అనుగ్రహం, సర్వదేవతల యొక్క దివ్య అనుగ్రహం ఈ కార్యక్రమాలకు ప్రాప్తించాలని, భక్తులకు అందచేయాలని భగవంతుడిని ప్రార్థన చేస్తూ ఈ హోమ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా చేయడం జరిగింది. అలాగే ఈ దేవస్థానము ఏర్పడినటువంటిది మొదలుకొని ఒక ప్రత్యేకత ఏమిటంటే, ఈ దేవాలయంలో జరిగేటటువంటి 3 రోజుల ఉత్సవాలలో భాగంగా మొదటి రోజున ఇదే విధంగా ప్రతి సంవత్సరం గణపతి హోమాన్ని చేసి గ్రామములో ఉన్నటువంటి ప్రతి దేవాలయంలో కూడా అర్చనాధికములు చేయించడం, అనగా కావలి పాత ఊరు శివాలయంలో, అదేవిధంగా గాలి గంగమ్మ దేవాలయంలో, బొడ్డురాయి అయినటువంటి పోలేరమ్మ తల్లి వద్ద, శీతల పరమేశ్వరి వద్ద, విష్ణాలయంలో, లతా థియేటర్ ఎదురుగా ఉండేటటువంటి పోలేరమ్మ తల్లి, గంగమ్మ తల్లి, అంకమ్మ తల్లి, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క దేవాలయాల్లో అర్చనలన్నీ కూడా పూర్తి చేసుకొని చివరిగా కావలి గ్రామ దేవత అయినటువంటి కలుగోల శాంభవీదేవి అమ్మవారి యొక్క దేవాలయంలో అమ్మవారికి విశేషంగా పూజా కార్యక్రమాలు చేసుకొని అక్కడ అల్పాహారం ఏర్పాటు చేసుకుంటారు. ఈ కార్యక్రమాల నిమిత్తమై ఏ ఏ దేవాలయాల్లో ఎవరెవరు ఉభయదాతలుగా ఉండి నిలబడి పూజ చేయాలో అనేది కొన్ని పల్లెల్లో ఆ పూజా వస్తువులన్నీ కూడా ఏర్పాటు చేసుకొని మంగళవాయిద్యములతో, వేదమంత్రములతో, అయ్యప్ప స్వామి భజనలతో ఆ ఊరేగింపుగా బయలుదేరి ముందుగా అయ్యప్ప స్వామి దేవాలయంలో శ్రీ సాయినాథుడి యొక్క దివ్య సన్నిధిలో పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ దేవస్థాన కమిటీ సభ్యులైనటువంటి పెద్దలు సాంబశివరావు గారు, అలాగే రవీంద్రనాథ్ గారు, అనిల్ రెడ్డి గారు, మెంటా సుబ్బారావు గారు, ఇలా ఒక కమిటీ సభ్యులతో కూడుకున్నటువంటి కార్యవర్గము ఉన్నది. వాళ్ళందరూ కూడా ఎంతో చక్కగా ఈ కార్యక్రమాలన్నిటినీ కూడా ప్రతి నిత్యము పర్యవేక్షణ చేస్తూ స్వామివారి నిత్య ధూపదీప నైవేద్యాలలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఏర్పాట్లు చూసుకుంటూ ఉంటారు. ఈ 3 రోజుల ఉత్సవాల్లో అందరూ కూడా పాల్గొని తరించగలరని మనవి చేస్తూ డిసెంబర్ 5వ తారీఖున ఉదయం గణపతి హోమము, డిసెంబరు 6వ తారీఖు సాయంత్రం గ్రామోత్సవం, డిసెంబర్ 7వ తారీఖు అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి. అందరూ పాల్గొని స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావలసిందిగా మరీ మరీ మనవి చేస్తూ, మేము పంపించే వీడియోలు మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేస్తారని కోరుతూ ఉన్నాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.